అందరికీ నమస్కారం. అధికారంలోకి వస్తే రప్పా రప్పా నరుకుతాం అంటే తప్పేంటి అంటున్నారు జగన్. అయితే నిజాన్ని చూసినట్లయితే నిన్నటి రోజు సత్తెనపల్లి సంబంధించి మాజీ సీఎం జగన్ పర్యటనలో ఒక ఆయన అయితే కనుక రవితేజ అనే ఒక వ్యక్తి ఫ్లెక్స్ పట్టుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గంగమ్మ జాతరలో గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టుగా రప్పా రప్పా నరుకుతాం ఒక్కొక్కడిని అంటూ ఫ్లెక్స్ ఒకటే పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆ యువకుడిని కూడా అరెస్ట్ చేశారు ఇలాంటి ఫ్లెక్స్ అయితే కనుక ప్రదర్శించినందుకు. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీనిపై స్పందించారు. రప్పా రప్పా నరుకుతాం అనే డైలాగ్లో డైలాగ్పై ఘాటుగా స్పందించారు. అసలు ఆయన ఏం చెప్పారు అనేది ఒకసారి వీడియో చూసి దాని తర్వాత అయితే న్యూస్ చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప్ప రప్ప ఏం జాతరలోది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట్ట రప్ప రప్ప నరుకుతాను, మంచిది కదా.
సో వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాలెలో పర్యటించిన విషయం తెలిసిందే. అయితే జగన్ పర్యటనలో వైసీపీ శ్రేణులు అత్యుత్సాహం ప్రదర్శించారంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది తాము మే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తాము కనుక అధికారంలోకి వస్తామని, అప్పుడు ఒక్కొక్కడిని గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్లు ఆయన రప్పా రప్పా నరుకుతామంటూ రెచ్చగొట్టే ప్లకార్డులు ప్రదర్శించారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే తుళ్లూరుకు చెందిన రవితేజ అనే యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేయడంపై మాజీ సీఎం వైఎస్ జగన్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ తరుణంలో నిన్నటి రోజున పల్నాడు జిల్లా సత్తెనపల్లి పర్యటనలో రప్పా రప్పా నరుకుతా అనే పోస్టర్ ప్రదర్శించిన యువకుడిని అరెస్ట్ చేయడంపై వైఎస్ జగన్ ఘాటుగా స్పందించారు. పుష్ప సినిమాలో డైలాగులు పెట్టినా తప్పేనా అంటూ ప్రశ్నించారు. మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా అంటూ నిలదీశారు. ఆ పోస్టర్ పట్టుకున్న వ్యక్తికి టీడీపీ సభ్యత్వం ఉందని వెల్లడించారు. కానీ సీఎం చంద్రబాబుపై కోపంతోనే అతను మా అభిమానిగా టీడీపీ అయినా రప్పారప్పా కోసేస్తానని పోస్టర్ పట్టుకున్నాడంటూ మీడియా సమావేశంలో వైఎస్ జగన్ ఆరోపించారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప్ప రప్ప ఏం జాతరలోది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట్ట రప్ప రప్ప నరుకుతాను, మంచిది కదా.